పోతన భాగవతము ప్రథమ స్కందము 4వ భాగము. సూతుడు చెప్తున్నాడు. గురుమతులు తపసులంతఃకరణంబుల్ శుద్ధిసేయ ఘనతర భక్తిన్ హరియందు సమర్పింతురు పరమానందమున భిన్న భవబంధనులై. ఉత్తమ భక్తులు తాపసులు తమ అంతఃకరణములను శుద్ధి చేసుకునుటకై అత్యంత భక్తితో తమ అంతఃకరణములను శ్రీహరి యందు సమర్పించి భవబంధాలను త్రెంచుకొని పరమానందమును అనుభవించెదరు. పరమపురుషుడొక్కడాఢ్యుడు పాలనోద్భవనాశనముల్ సొరదిజేయ మకుంద పద్మజ శూలి సంగల ప్రాకృత స్ఫురిత సత్య సత్వరజస్తమంబుల బొందునందు శుభస్థితుల్ హరిచరాచర కోటికిచ్చు ననంత సత్య నిరూఢుడై. సర్వసంపన్నుడైన పరమ పురుషుడు సృష్టి స్థితిలయ కార్యములను చక్కబెట్టుచు విష్ణు బ్రహ్మ శివరూపములలో ప్రకృతి జనిత సత్వరజస్తమో గుణాలను పొందును. అందు శ్రీహరి అనంత తత్వగుణ సంపన్నుడై చరాచర ప్రాణికోటికి శుభస్థితులను ఇచ్చును. మహదహంకార తన్మాత్ర సంయుక్తుడై చారు షోడశ కళాసహితుడగుచు పంచమహాభూత భాసితుండై శుద్ధసత్వుడై సర్వాతి సాయియగుచు జరణోరు భుజముఖ శ్రవణ క్షిణాస శిరములు నానా సహస్రములు వెలుగా నంబరకేయూరహార కుండల కిరీటాదులు పెక్కువేల మరుచుండ పురుష రూపంబు ధరించి పరుడనంతుడు అఖిల భువనైకవరన్న యత్ర మమర మానితోదార జలరాశి మధ్యమునను యోగ నిద్రా విలాసి అయి ఒప్పుచుండు. మహదహంకారము పంచన్మాత్రలతోనూ 16 కళ్ళతోనూ పంచమహాభూతములతోనూ ప్రకాశించువాడై శుద్ధ సాత్వికుడై సర్వాతిశయుడై వేల కొలది పాదములు ఊరువులు భుజములు ముఖములు చెవులు కళ్ళు నాసికలు శిరస్సులు కలవాడై అనేక వేల వస్త్రములు భుజకీర్తులు హారములు కర్ణకుండలములు కిరీటాదులు ధరించిన వాడై పరుడు అనంతుడు పురుష రూపమును ధరించి చతుర్దశ భువనాలను ప్రవర్తింపజేయుటకై మహాసముద్ర మధ్యమున యోగ నిద్రా విలాసి అయి ఒప్పుచుండును. భగవంతుడగు విష్ణుడు జగములకెవ్వేళ రాక్షస వ్యధ కల్గున్ దగనవ్వేళల దయతో యుగయుగమన బుట్టి కాచు నుద్యల్లీలన్.
భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎప్పుడెప్పుడైతే లోకాలకు రాక్షసుల వలన బాధలు కలుగుతాయో అపార కరుణతో ఆయా యుగాలలో అవతరించి తన లీలా ప్రకటనలతో లోకులను కాపాడుచుండును. అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మనుజడెవ్వడేని మాపురేపు జాలభక్తి దోడ చదివిన సంసార దుఃఖ రాశి బాసి తొలగిపోవు. ఓ మునులారా, అతి రహస్యములైన శ్రీహరి అవతార గాథలను ఏ మనుజుడైనా దినదినము అత్యంత భక్తి శ్రద్ధలతో చదివి లేదా వినినట్లయితే దుఃఖములు పోయి సంసార బంధము వీడిపోతుంది. జననము లేక కర్మముల జాడలబోక సమస్త చిత్తవర్తనుడు చక్రికిన్ గౌలుదార పదంబుల జన్మ కర్మముల్ విరుతులు చేయుచుండుదురు వేద రహస్యములెందు ఇందు చూచిన మరి లేవు జీవునికి చెప్పిన కైవడి జన్మ కర్మముల్. ఆ భగవంతునికి జన్మయే లేదు, కర్మలకు చేయని అగత్యమేమీ లేదు. ఆయన సమస్త జీవుల చిత్తములలో ప్రవర్తించువాడు. ఆయనను కొందరు కవులు మాత్రము ఆ చక్రపాణిని ఉత్తమ పదజాలములతో జన్మ కర్మలున్న వానినిగా స్తుతించుచుందురు. వాస్తవానికి వేద రహస్యాలను ఎంత తరచి చూచినా ఆ కవుల వర్ణనముల ప్రకారము జీవులకు వలె భగవంతునకు జన్మలు కర్మలు లేనే లేవు. భువన శ్రేణి నమోగలీలుడగుచున్ బుట్టించు రక్షించు నంత విధింజేయు మునుంగుడందు బహుభూత వ్రాతమందాత్మతంత్ర విహారస్థితుడై షడింద్రియ సమస్త ప్రీతియుందవ్వులన్ దివిభంగిన్ గురు జిక్కడింద్రియములంద్రిప్పున్ నిబంధించుచున్. చతుర్దశ భువన సమూహమును అద్భుత లీలా విలాసునై సృజించి పోషించి లయింపజేస్తుండినను దాని యందు నిమగ్నుడు కాడు. జీవరాశుల యందు ఆత్మగా స్థితుడైయుంటూ సమస్త ఇంద్రియ విషయాలను అనుభవించుచున్నను వాటిచే అంటబడడు, వాటికి వసుడు కాడు. భగవంతుడు ఇంద్రియాలకు ప్రవర్తిస్తాడు, నియంత్రిస్తాడు. జగదధినాథుడైన హరి సంతత లీలలు నామరూపముల్ దగిలి మనోవచోగతుల దార్కిక చాతురి ఎంత గల్గినన్ మిగిలి కుతర్కవాది దగమేరులు సేతి యొరుంగ నేర్చునే అగడిత నర్తన క్రమము నజ్జుడెరింగిను తింపనోపునే. జగదీశ్వరుడైన శ్రీహరి యొక్క అనంత లీలలను నామరూప గుణములను వాక్కు ద్వారా మనస్సు ద్వారా తర్కవాదములలో ఎంత నేర్పరి అయినా కుతర్కవాదము ద్వారా నిరుంగగలడా? నాట్య శాస్త్ర జ్ఞానము లేని అజ్ఞుడు నృత్య కళాకౌశలమును చూచి మెచ్చుకోగలుగునా?
ఇంచుక మాయలేక మదినెప్పుడు వాయని భక్తితోడ వర్తించుచు నెవ్వడేని హరి దివ్య పదాంబుజ గంధరాశి సేవించున తండెరుంగు నరవింద భవాదులకైన దుర్లభోదంచితమైన యా హరియుదార మహాద్భుత కర్మ మార్గముల్. ఏమాత్రమైన నువ్వు డమ్మము లేకుండా ఎప్పుడును మనస్సు నుండి వీడని భక్తితో ప్రవర్తిస్తూ ఎవడైనను శ్రీహరి యొక్క దివ్య పాద పద్మముల సుగంధ పరిమళలను ఆస్వాదించును. అతడు బ్రహ్మ రుద్రాదులకైనా సాధ్యము కాని శ్రీహరి యొక్క దివ్య లీలలను గ్రహింపగలడు. హరిపాదద్వయ భక్తి మీ వలన నిట్లారూఢమయ్యుండునే తిరగంబారదు చిత్తవృత్తి హరిపై దీపించి మీ లోపలన్ ధరణీ దేవతలార మీరలు మహాధన్యుల్ సమస్తజ్ఞులన్ హరి చింతన్మిముజెందునెన్నడును జన్మాంతర్వృధా యోగముల్. ఓ శౌనకాది భూసురులారా, శ్రీహరి పాదపద్మములందు ఇప్పుడు మీకున్నట్టి నిశ్చలమైన భక్తి వలన మీ చిత్తవృత్తి శ్రీహరి ఎందే ఉద్దేపించి ఇక చంచలము కాబోదు. మీరు మహాధన్యులు, అన్నీయును తెలిసి ఉన్నవారు. పుణ్యకీర్తనుడైన భువనేశు చరితంబు బ్రహ్మతుల్యంబైన భాగవతము సకల పురాణ రాజముదొల్లి లోకభద్రముగ ధన్యముగ మోదముగ ప్రీతి భగవంతుడగు వ్యాస భట్టారకుడనర్చి శుకుడని ఎడు తపస్సుని చేత చదివించే ఇంతయు సకల వేదేతిహాసముల లోపల నెల్ల సారమైన ఈ పురాణమెల్ల నెలమి నా శుకయోగి గంగ నడుమ వచ్చి ఘన విరక్తి యొదవి మునుల తోడనభవిష్టుడగు పరీక్షిన్నరేంద్రుడగు నరేంద్రుడగు చెప్ప వినుడు. నారాయణాంశతో జన్మించిన వ్యాస భగవానుడు తొల్లి సకల పురాణ శ్రేష్టము, సాక్షాత్తు భగవంతుని చరిత్రము, పరబ్రహ్మ సమము అయిన భాగవతాన్ని లోక కళ్యాణార్థము ప్రీతితో రచించి తన పుత్రుడైన శుకయోగి చేత చదివించెను. సకల వేద ఇతిహాసముల సారమైన ఆ పురాణాన్ని శుకయోగీంద్రుడు గంగానదీ నడుమునున్న ఇసుక తెన్నెలపై సమావేశమై ఉన్న ఋషుల మధ్యన ఉపస్థితుడై తీవ్ర వైరాగ్యగ్రస్తుడై ఉన్న పరీక్షిత్ మహారాజుకు చెప్పాను. భాగవత రచనకై నారదుడు వ్యాసుని ప్రేరేపించుట. ధాతవు భారతశ్రుతి విధాతవు వేద పదార్థ జాతి విజ్ఞాతవు కామముఖ్యరి పుష్కట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినేతవు నీవు చలించి చల్ల రేఖాతరు కైవడిన్ వగవగారణమేమి పరాశరాత్మజ.
ఓ పరాశరాత్మజ వ్యాసదేవ, నీవు భగవదంశతో జన్మించిన వాడవు, పంచమ వేదమైన భారతాన్ని రచించిన వాడవు, వేద విషయమును చక్కగా తెలిసి ఉన్నవాడవు, అరిషడ్వర్గములలో ప్రధానమైన కామాన్ని జయించిన వాడవు, బ్రహ్మతత్వాన్ని నిర్వచించి నిర్ణయించిన వాడవు, యోగులలో ముఖ్యుడవు. అట్టి నీవు ఒక సామాన్యుని వలె చెలించిపోయి వ్యాకుల పాటును చెందడం నీకు తగి ఉండలేదు. దీనికి కారణమేమిటో చెప్పవలెను. పుట్టితి వజుతనువున చేపట్టితివి పురాణ పురుషు భజనము పదముల్, మెట్టితివి దిక్కులందుది ముట్టితివి మహాప్రబోధమున మునినాదా. ఓ నారదమునీంద్ర, నీవు బ్రహ్మమానస పుత్రుడవు. నీవు అహర్నిశము ఆ పురుషోత్తముని భజనలు చేస్తూ, ఆయన గుణ వైభవాల్ని గానం చేస్తూ, భక్తులకు మునులకు ప్రబోధనం చేస్తూ ప్రపంచమంతా దిక్కులన్నీ చుట్టుముట్టి సంచరించువాడవు. నీకెరుగరాని ధర్మము లోకమున లేదు, బహువిలోకివి నీవున్నా కొరత దెట్టిదంతయు నాకున్ వివరింపు మయ్య నారద కరుణన్. ఓ నారద, నీవెరింగిన ధర్మము ఈ ముల్లోకంలో ఏదీ లేదు కదా. నీవు అనేక విషయాలను తెలుసున్నవాడవు. నాలో ఏమి లోపమున్నదో నాకు అంతా వివరంగా చెప్పుమయ్యా మునీంద్ర.